షాక్ అయ్యాం బ్రో నేను వెంటనే పిలిస్తే నువ్వు కూడా షాక్ కదా పైకి అసలు ఎవరికి తెలియదు నేను వస్తున్నట్టు సార్ కూడా తెలియదు చీటింగ్ చీటింగ్ చేసేసా ముందుగా అందరికీ నమస్కారం ఈసారి లాస్ట్ టైం ఏడ్చినట్టు ఓర్ యాక్టింగ్ చేయను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరి డైరెక్టర్స్ వచ్చినందుకు థ్యాంక్ యూ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ మీ అందరితో వర్క్ చేయాలని కోరుకుంటున్నా నన్ను ఉరికిచ్చాడు అన్న నువ్వు ఏ ఈవెంట్కి వచ్చినా ఏ షో ముట్టుకున్నా అది బంగారం అయిపోతుంది సో నేను నీ బంగారు నీ నీ మంచి రేసింగ్ హ్యాండ్లో ఉన్నావు నీ అందులో నీ నేను నీకు నీ జర్నీలో ఒక పాటైనందుకు తేడా థ్యాంక్ యూ అదే స్క్రీన్ అదే ట్రైలర్ ట్రైలర్ రిలీజ్ మా నైంటీస్ డైరెక్టర్ అక్కడ ఉన్నాడు అదే యాంకర్ మళ్ళీ ట్రైలర్ రిలీజ్ అయింది మళ్ళీ రెండోసారి లేట్ వచ్చాను నేను సో మళ్ళీ ఇలా ఇదే సేమ్ నైంటీస్ అంతా హిట్ అవుతుంది ముందుగా సినిమా ఇస్ నాట్ జస్ట్ అ ఫిలిం ఇట్ ఇట్ ఈస్ అ ఎమోషన్ ఇట్ ఈస్ అ జర్నీ ఫర్ ఆల్ ఆఫ్ అస్ మీరు ఆ జర్నీ మా ఎమోషన్ చూసింది కొంచెం ట్రైలర్లో ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి తిరువిసా స్టైల్లో చెప్పాలంటే వేడి వేడి అన్నంలో ముద్దు మద్దుపప్పు వేసుకొని కలుపుకొని తిన్నంత హాయిగా ఉంటుంది ఈ సినిమా ప్లీజ్ డూ వాచ్ హార్ ఫిలిం ది గ్రేట్ ప్రీ వెడ్డింగ్ షో రిలీజింగ్ ఆన్ నవంబర్ సెవెంత్ న్యూ ఇయర్ థియేటర్స్ థ్యాంక్ యూ అండ్ హ్యాబ్ నైస్ డే మిగతా ఉండి మిగతా ఈవెంట్లో మార్చుకుందాం మాట్లాడుకుందాం థ్యాంక్ యూ ఇంతకు ముందు మైక్ ఇక్కడిస్తుండే నేను ఇక్కడ ఇస్తుండే మైక్ ఇప్పుడు ఇక్కడ ఇస్తున్నా ఆ తర్వాత ఇక్కడ ఇస్తానేమో సో థ్యాంక్ యూ సో మచ్ నువ్వు హైట్ పెరుగుతున్నట్టే సూపర్ గా సక్సెస్ అందుకుంటూ ఆ విజయాన్ని కూడా సొంతం చేసుకుంటూ ఇండస్ట్రీలో ఇలానే పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు రోహన్ అండ్ రిక్వెస్ట్ అంత క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్